నేటి తెలంగాణ కరెంట్ అఫైర్స్కి స్వాగతం. ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం నాలుగు అంశాలను మాట్లాడుకోబోతున్నాం. సో మొదటి టాపిక్ వచ్చేసి తెలంగాణ పోలీసులకు జాతీయ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు లభించింది. ఈ పెట్టి కేసులకు సంబంధించి మొబైల్ యాప్ ఆవిష్కరణకు గాను ఈ అవార్డు లభించింది. ఇది కంప్యూ Telangana police computer service standardization విభాగానికి లభించింది. ఇది ప్రతిష్టాత్మకమైన పదిహేనవ జాతీయ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు. అయితే దీంతో టెక్నాలజీ వినియోగంలో తెలంగాణ పోలీస్ విభాగం దేశవ్యాప్తంగా విశిష్ట స్థానాన్ని ఏర్పరచుకుంది. అయితే గతంలో కూడా గణేష్ నిమజ్జనం సజావుగా సాగిపోయేందుకు తెలంగాణ పోలీసులు ఉపయోగించిన సాంకేతిక పరిజ్ఞానానికి గాను డిజిటల్ ఇంజనీరింగ్ అవార్డు లభించింది. సో జాతీయ స్థాయిలో ఆయా రాష్ట్రాలు అమలు చేస్తున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని పరిశీలించి ఈ అవార్డు అనేది అందజేస్తారు. సో తెలంగాణ పోలీసులకు ముఖ్యంగా ఇక్కడ ఈ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకు డిజిటల్ ఇంజనీరింగ్ అవార్డు గణేష్ నిమజ్జనానికి, అదేవిధంగా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు అనేది ఈ పెట్టి కేసుల మొబైల్ యాప్కి సంబంధించి రావడం జరిగింది. ఇవి మనకు మ్యాచింగ్లో మనకు అడిగే అవకాశం ఉంటుంది. లేకపోతే మనకు ఈ మధ్య కాలంలో తెలంగాణ పోలీసులకు ఈ పెట్టి కేసులకు సంబంధించి లభించిన అవార్డు ఏంటి అని చెప్పేసి ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో మనం మరొక టాపిక్ని చూస్తే హైదరాబాద్లోని బిట్స్ పిలానికి ఒక అవార్డు లభించింది. సో హైదరాబాద్లోని బిట్స్ పిలానికి చెందిన పరిశోధకులు ఒక డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేంటంటే గుండె జబ్బులకు కీలకమైన ట్రైగ్లిజరైడ్ అని ముందుగా గుర్తించడం. దీనికి గతంలో మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయలు ఖర్చు అయ్యేది. బట్ ఈ కొత్త రీసెర్చ్ వల్ల కేవలం పది రూపాయలతోనే ఈ ట్రైగ్లిజరైడ్ని చాలా తక్కువ ఖర్చుతో గుర్తించవచ్చు. దీనికోసం ఎలక్ట్రోకెమికల్ బయోసెన్సార్లను అభివృద్ధి చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత సికింద్రాబాద్లోని కంటోన్మెంట్ బోర్డుకి రాష్ట్ర రక్షా మంత్రి అవార్డు అనేది లభించడం జరిగింది. మన తెలంగాణలోని సికింద్రాబాద్ కం కంటోన్మెంట్ బోర్డుకి రక్షా మంత్రి అవార్డు లభించింది. స్వచ్ఛతా చవాని స్వస్థ చవాని ఈ ప్రోగ్రాంలో భాగంగా కేటగిరీ ఏలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకి ప్రతిష్టాత్మకమైన రక్షా మంత్రి award for excellence twenty twenty four in category A award లభించింది. మన దేశంలో మొత్తం అరవై ఒక్క కంటోన్మెంట్లు ఉండగా ఆ అరవై ఒక్క కంటోన్మెంట్లలోకెల్లా ఈ మన సికింద్రాబాద్ కంటోన్మెంట్లో వ్యర్థాల నిర్వహణ మరియు పర్యావరణ సుస్థిరతలో అత్యున్నత ప్రమాణాలకు గాను ఈ అవార్డు అనేది అందజేయడం జరిగింది. మన ములుగులో గ్రామీణాభివృద్ధికి ఓపెన్ టెక్స్ట్ మరియు నిర్మాణ సంస్థల యొక్క సహకారం. ప్రముఖ information management company Open Text India ఒక గ్రామం ఒక కార్పొరేషన్ ఇనిషియేటివ్ కింద నిర్మాణ్ ఆర్గనైజేషన్తో ఒక అవగాహన ఒప్పందం చేసుకుంది. సో చంద్రు తండా యొక్క పరి పరివర్తనను పర్యవేక్షిస్తుంది. అదేవిధంగా ఎల్బీ నగర్, కోటిశాలకుంట, జగ్గన్నపేట గ్రామాలకు కోటి రూపాయల అంచనాతో అక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. అవేంటంటే అంగన్వాడీ భవన నిర్మాణం, వాటర్ ట్యాంక్, బోర్వెల్ ఏర్పాటు, సోలార్ లైటింగ్ సిస్టమ్, అదేవిధంగా విద్యార్థులకు సైకిళ్ళ పంపిణీ, స్కూల్స్ని రిపేర్ చేయడం, ఆరోగ్య శిబిరాల నిర్వహణ వంటి సదుపాయాలు ఈ గ్రామాల్లో కల్పించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మరొక ముఖ్యమైన అంశము, వానాకాలం సీజన్లో మార్క్ఫెడ్ ద్వారా యాభై తొమ్మిది వేల టన్నుల సోయాబీన్ని విక్రయించడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అయితే దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క ఎంఎస్పి ప్రకారం క్వింటాల్కి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండుతో మన ఆదిలాబాద్లో అత్యధికంగా ఇరవై ఏడు వేల క్వింటాళ్ళు, నిర్మల్లో పద్నాలుగు వేల క్వింటాళ్లను సోయాబీన్ని మార్కెట్ ద్వారా కొనుగోలు చేశామని, అయితే ఇప్పటికే కేంద్రం నిర్దేశించిన లిమిట్ అయిన యాభై తొమ్మిది వేల టన్నుల లిమిట్ని పూర్తి అవ్వడంతో మరొక ఇరవై ఐదు వేల టన్నుల కొనుగోలుకు అనుమతి ఇవ్వాలని కోరారు. అక్కడి నుంచి సత్వరమే అనుమతి రాకపోయినప్పటికీ రైతుల మేలు కోసం మార్కెట్ ద్వారా కొనాలని నిర్ణయించుకున్నట్లుగా మంత్రి తుమ్మల తెలపడం జరిగింది. సో అదేవిధంగా దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టులో భాగంగా ఉన్న ధర్మసాగర్లో సో ఇక్కడ అక్రమ తవ్వకాలు అనేవి జరుగుతున్నాయి, మైనింగ్ జరుగుతుందని ఆరోపణలు వస్తున్నాయి. సో ఇది పదిహేను టీఎంసీల సామర్థ్యంతో ఇది నిర్మించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు తెలంగాణకు సంబంధించిన అతి ముఖ్యమైన exam oriented exam specific current affairs. So ఇలాంటి మరిన్ని వీడియోస్ని పొందడానికి మన ఆర్ఎస్ ట్యూటోరియల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you very much. జై హింద్.